అందరికీ నమస్తే అండి. రఘురామకృష్ణరాజు గారిని సిఐడి కస్టడీలో టార్చర్ పెట్టారనే కేసులో తులసిబాబు చుట్టూ ఇప్పుడు పోలీసుల వేట కొనసాగుతోంది. పోలీసులు మూడు రోజుల పాటు అతన్ని కస్టడీలోకి తీసుకొని అనేక అంశాల మీద ప్రశ్నించారు. ఇప్పుడే కాదు, ఒక ఇరవై రోజుల కిందట కూడా అతన్ని కస్టడీలోకి తీసుకొని ప్రశ్నించారు. అంతకుముందు అతని అరెస్టుకు ముందు కూడా రెండుసార్లు పిలిపించి విచారించారు. సో అతను పోలీస్ కస్టడీలోకి వెళ్ళిన తర్వాత, అతన్ని విచారించిన తర్వాత పోలీసులు అడుగుతున్న ప్రశ్నలు, అతను చెప్తున్న సమాధానాలు, ప్లస్ అతనికి సంబంధించి బయటకు వస్తున్న రకరకాల కథనాలు, గుడివాడ నియోజకవర్గంలో అతను అనుచరులు చేసిన దందాలు, ఇవన్నీ కూడా ప్రజలకి ఓపెన్ అయిపోయాయి. తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియాలోనే విచ్చలవిడిగా స్టోరీలు వస్తున్నాయి. ఈరోజు ఆంధ్రజ్యోతిలో ఒక పెద్ద వార్త వచ్చింది, తులసిబాబు గారు దందాలు ఏ విధంగా ఉన్నాయి గుడివాడ నియోజకవర్గంలో. తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం వచ్చాక ఎమ్మెల్యే వెనిగండ్ల రాము గారి తరపున ఇతనే మొత్తం దందాలు దౌర్జన్యాలు చేస్తున్నాడని ఆంధ్రజ్యోతిలో ఒక పెద్ద ఓపెన్గా చాలా వార్త వచ్చింది, పెద్ద వార్త వచ్చింది. ఈనాడులో కూడా ఒక పది రోజుల కిందట ఒక మెయిన్ పేజీలో ఒక పెద్ద వార్త వచ్చింది. సోషల్ మీడియాలో టీడీపీ వాళ్ళే తిడుతున్నారు. తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు గారేమో అతనికి మాకు సంబంధం లేదు, అతనికి పార్టీకి సంబంధం లేదు అంటారు. పార్టీకి సంబంధం లేదని చెప్పినప్పుడు మరి రాము గారు, వెనిగండ్ల రాము గారు ఎందుకు కలిశారు? మరి రాము గారిని అడగొచ్చుగా. అతని మీద ఆరోపణలు వస్తున్నప్పుడు, అతను ఒక కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్నప్పుడు, అతన్ని పోలీసులు అదుపులోకి తీసుకొని విచారిస్తున్నప్పుడు అప్పుడంతా టీడీపీ రెస్పాండ్ అవ్వాల. టీడీపీ మీడియాలో వచ్చిన తర్వాత అప్పుడు పార్టీ రెస్పాండ్ అయింది. అంటే మీడియాలో వచ్చే వరకు పార్టీ తేలుకుట్టిన దొంగలాగా సైలెంట్గా ఉన్నారనమాట. బయటికి ఎవరికి తెలియదులే గప్చుప్గా అనుకున్నారు. బయటికి తెలిసిపోయేసరికి మీడియాలో ఈనాడు ఆంధ్రజ్యోతిలో వరుసగా వార్తలు వస్తుండేసరికి అప్పుడు ఇంకమ్మో ఆ నష్టం మనకు వచ్చేస్తుందేమో, పార్టీ నుంచి దూరంగా జరిపేద్దామని సంబంధం లేదని ప్రకటించారు. మరి సంబంధం లేకపోతే గడిచిన ఆరు నెలల్లో గుడివాడ నియోజకవర్గంలో జరిగిన దానికి బాధ్యులు ఎవరు? అయితే ఎమ్మెల్యే రాము గారు లేదా తులసిబాబు, ఈయన బ్యాచ్, ఇద్దరిలో ఎవరు మరి దానికి దానికి బాధ్యులు? సో ఇదంతా ఆలోచిస్తుంటే ఒక అంటే అనేక ట్విస్టులు, అనేక స్టోరీలు బయటకు వస్తున్నాయి. ఆయన గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు పోలీస్ వ్యాన్లోనే తిరుగుతూ, ఆ ప్రోటోకాల్ వెహికల్స్లో తిరుగుతూ, కొన్ని ప్రైవేట్ సెటిల్మెంట్లు చేస్తూ, సిఐడి తరపున, సిఐడి విభాగాధిపతిగా ఉన్న సునీల్ కుమార్ గారి తరపున అనేక అక్రమాల్లో ఆయన పాలు పంచుకున్నాడు అనేది ఇప్పుడు గత నెల రోజుల నుంచి ప్రతిరోజు ఏదో ఒక ఈనాడులో కానీ ఆంధ్రజ్యోతిలో కానీ సోషల్ మీడియా కానీ ఎక్కడో ఒక దగ్గర బయటకు వస్తూనే ఉన్నాయి, బయటకు వస్తూనే ఉన్నాయి. ఇంకా ఇక్కడతో ఇంకేమీ రావులే, తులసిబాబు గారికి సంబంధించి ఇంకా రావులే అనుకున్న టైంలో ఇంకా కొత్తవి వస్తున్నాయి. వాళ్ళ సొంతూరు అద్దంకి కాన్స్టిట్యున్సీ రామకూరు దగ్గర ఆ శ్రీకొత్తపల్లి ఏదో ఊర్లో అది అగ్రిగోల్డ్ పేరుతో అగ్రిగోల్డ్కి సంబంధం లేని వ్యక్తులకు ఆయన డబ్బులు వేయించి ఆ డబ్బులు ఆయన తీసుకున్నాడు అనే దగ్గర మొదలైంది ఆయన ఆరో ఆయన మీద ఆరోపణలు రావడం.
అక్కడి నుంచి ఇంకో వరుస పెట్టి రకరకాల అంశాలు వస్తూనే ఉన్నాయి బయటికి. సో దాంతో అధికార పార్టీ డిఫెన్స్లోకి వెళ్ళిపోయి అతనికి మాకు సంబంధం లేదని చెప్పింది. మరి ఎమ్మెల్యే గారు అలా చెప్పగలరా? మరి అధికార పార్టీ చెప్పడం కాదు, ఎమ్మెల్యే గారు చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడు గుడివాడ నియోజకవర్గం మీదే వార్తలు వస్తున్నాయి. గుడివాడ నియోజకవర్గానికి సంబంధించి వస్తున్నప్పుడు అక్కడ ఎమ్మెల్యే రాము గారు స్పందించాలి. అతనికి మాకు సంబంధం లేదు, అతని వలన ఎవరైనా ఇబ్బంది ఉంటే, ఎక్కడైనా అవినీతి జరిగితే నా దృష్టికి తీసుకురండి అని ఆయన చెప్పాలి. ఆయన రెస్పాన్సిబుల్. కానీ ఆయన ఏమీ నోరు మీద పట్ల. సో అలాంటప్పుడు ప్రభుత్వం కూడా అతని మీద చర్యలు తీసుకోవాలి. I mean T D P M L A గారి మీద కూడా చర్యలు తీసుకోవాలి అతను రెస్పాండ్ అవ్వకపోతే. అంతెందుకు, నాకు ఎమ్మెల్యే గారి మీద డిఫరెంట్ ఫీడ్బ్యాక్ వస్తుంది. ఆయన గ్రౌండ్ లెవెల్లో ఎక్కువగా ప్రజలకు అందుబాటులో ఉంటున్నాడు, పని బాగానే చేస్తున్నాడు, అలాగే డెవలప్మెంట్ వర్క్స్ అవి బాగానే చేపిస్తున్నాడన్న అని ఆయన అనుచరులు కానీ మన సబ్స్క్రైబర్స్, మన వాళ్ళ క్యాడర్ చాలామంది నాకు చెప్తున్నారు. సరే, అంత మంచి పనులు చేస్తున్నప్పుడు ఎందుకు ఇటువంటి కాంట్రవర్సీలో తలదూర్చడం, దీనివలన అతనికి డ్యామేజ్ కదా అని నేను కూడా అతని వివరణ తీసుకుందామని చాలాసార్లు ఫోన్లు చేశాను. స్వయానా నేనే ఎమ్మెల్యే గారికి ఫోన్ చేశాను. సార్ ఇట్లా ఉంది పరిస్థితి, సో నియోజకవర్గంలో మీ ఫీడ్ మీ మీద ఫీడ్బ్యాక్ చూస్తే పాజిటివ్గా ఉంది, మీరు కొంచెం గ్రౌండ్లో బాగా తిరుగుతున్నారంట, ప్రజలకు బాగా అందుబాటులో ఉంటున్నారంట, అలాగే కొన్ని వర్క్స్ చేయిస్తున్నారంట, ఇతర ఎమ్మెల్యేలతో పోలిస్తే మీ పనితీరు బాగానే ఉంది, మరి ఇటువంటి దందాలు దౌర్జన్యాలు జరుగుతున్నప్పుడు మీ పేరు చెప్పుకొని జరుగుతున్నప్పుడు ఎందుకు మీరు రెస్పాండ్ అవ్వట్లేదని నేనే అడుగుదామని నేను ఫోన్ చేశాను. చాలాసార్లు ఫోన్ చేశాను, ఆన్సర్ చేయలే. ఒకసారి ఎవరో వాళ్ళ పిఏనో ఎవరో ఫోన్ చేసి సార్ బిజీగా ఉన్నారు తర్వాత మాట్లాడతానన్నారు అన్నారు, మళ్ళీ రెస్పాన్స్ అవ్వాల. అంతెందుకు ఇప్పుడు మీ ముందు కూడా ఫోన్ చేస్తున్నానండి, ఎందుకంటే ఈ ఇట్లాంటివన్నీ ఎమ్మెల్యేల మీద వచ్చినప్పుడు వాళ్ళు కూడా వివరణ ఇచ్చుకుంటే బాగుంటుంది కదా.
మీరు కాల్ చే.
ఇలా చాలాసార్లు ఫోన్ చేశాను. అంటే ఎందుకంటే ఒక మీడియా ప్రతినిధిగా ఆయన మీద ఇటువంటి వస్తున్నప్పుడు ఇటువంటి కాంట్రవర్సీస్ ఆయనకు తెలియకుండా జరుగుతున్నాయేమో, ఆయనకు తెలిసి జరుగుతున్నాయా తెలియకుండా జరుగుతున్నాయా, అప్రమత్తం చేస్తే మంచిది కదా. ఎందుకంటే గుడివాడ నియోజకవర్గం కొన్ని ప్రత్యేకమైన రాజకీయ పరిస్థితుల్లో అక్కడ ఆయన గెలిచారు.
కొన్ని క్యాడర్ ఎమోషన్స్, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న క్యాడర్ ఎమోషన్స్ని ఆయన మొయ్యాల్సి ఉంటుంది. ఆయన మీద అనేక అంచనాలు ఉంటాయి. సో రాష్ట్రంలో ఉన్న ఎమ్మెల్యేలు అందరికంటే ఆయన మీద కొన్ని బాధ్యతలు ఎక్కువ ఉంటాయి, ఎమోషన్స్ ఎక్కువ క్యారీ చేయాల్సి వచ్చినప్పుడు మొదట్లోనే ఆయన మీద ఈ అపవాదులు రావడం అంత మంచిది కాదు కదా. సో దాని మీద ఆయన వివరణ తీసుకొని అవసరమైతే ఆయన వాయిస్ని మన ఛానల్లో చూపిద్దాం, ఆయన ఇంటర్వ్యూ చేద్దామని కూడా నేను ట్రై చేశాను. ఎందుకంటే ఇన్ని కాంట్రవర్సీస్ ఆయన చుట్టూ జరుగుతున్నప్పుడు ఆయన మాట్లాడితే బెటర్, ఆయన రెస్పాండ్ అయితే బెటర్. అది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న క్యాడర్కి ఒక సందేశం ఇచ్చినట్టు ఉంటుంది, నియోజకవర్గంలో తన కోసం పనిచేసిన వాళ్ళకి ఒక సందేశం ఇచ్చినట్టు ఉంటుంది. అందుకే నేనైతే చాలాసార్లు చేశానండి, మోర్ దాన్ ట్వంటీ టైమ్స్ చేశాను, కానీ నో రెస్పాన్స్ అనమాట. ఒక్కసారి మాత్రమే అతని పిఏనో ఎవరో లిఫ్ట్ చేసి, మీరు తెలుసండి సార్ కొంచెం బిజీగా ఉన్నారు, మీటింగ్లో ఉన్నారు, నైట్ ఫోన్ చేపిస్తానన్నారు. మళ్ళీ చేయలే. నైట్ నేనే చేశాను, మళ్ళీ ఆన్సర్ చేయలే. సో ఇది అంటే నేను చేయడం ఏమన్నా తప్ప? నాకైతే మనకి ఏదైనా వాళ్ళ మీద చేసే ముందు వాళ్ళ వివరణ తీసుకోవాలి కాబట్టి వివరణ తీసుకుందామని, అసలు ఏంటి ఈ జరుగుతున్నాయన్నీ ఎందుకు అని వివరణ తీసుకుందామని మాత్రమే నేను ఫోన్ చేస్తున్నా. బహుశా ఫోన్లో అయితే ఎత్తట్లేదు. అంటే మేబీ ఎందుకంటే నేను ఎలా అడుగుతున్నా, నేను అసలు చేయడానికి రీజన్ ఏంటంటే పబ్లిక్లో ఫీడ్బ్యాక్ బాగున్నప్పుడు, కష్టపడి పనిచేస్తున్నప్పుడు మంచి పేరు రావాల్సింది చెడ్డ పేరు వస్తుంది. సో ఎందుకు వస్తుంది? అసలు తులసిబాబు గారికి ఆయనకి సంబంధం ఏంటి? తులసిబాబు ద్వారా ఆయనకి మంచి జరిగిందా చెడు జరిగిందా? ఎన్నికలకు ముందు ఓకే మంచి చేయొచ్చు కాక, తులసిబాబు గారు అతని కోసం ఎలక్షన్స్లో పనిచేయొచ్చు కాక, కానీ ఎలక్షన్స్ తర్వాత ఇతని వలన నెగిటివ్ వస్తున్నప్పుడు దాన్ని ఎందుకు క్యారీ చేయాలి? సో ఇవన్నీ కూడా అడుగుదామని ట్రై చేశాను, కానీ కుదరలేదు. సో వీలైతే ఈ ఆరోపణలన్నీ ప్లస్ ఈ మొత్తం వివాదాలన్నిటితో ఆయనతో ఒక ఇంటర్వ్యూ చేయడానికైతే ట్రై చేద్దాం. మొత్తం ఓపెన్ ఓపెన్ హార్ట్గా ఓపెన్గా మాట్లాడిద్దాం. దానివలన ఆ నియోజకవర్గ పరిస్థితులు ప్లస్ అక్కడ క్యాడర్ ఎమోషన్స్, అక్కడ నాయకులు పరిస్థితి ప్లస్ రాష్ట్ర వ్యాప్తంగా మిగిలిన వాళ్ళు ఏమనుకుంటున్నారు ఈ ఇష్యూలు అనేది కూడా తెలుస్తుంది. ఎందుకంటే రఘురామకృష్ణరాజు గారు చాలా క్లియర్గా ఉన్నారు. తనను ఎవరైతే ఆ రోజు కొట్టారో దానికి బాధ్యులు ఎవరు, దానికి పాత్రధారులు సూత్రధారులు ఎవరో వాళ్ళందరినీ కూడా చట్ట ప్రకారం శిక్షించడానికి ఆయన ఎట్టి పరిస్థితుల్లో కాంప్రమైజ్ అవ్వట్లే, ఎక్కడికైనా వెళ్తున్నాడు. సో ఆయన అనేక సందర్భాల్లో తులసిబాబు గారి గురించి చెప్తూ తులసిబాబుని ఎవరో కాపాడుతున్నారు, సిఐడి సునీల్ కుమార్ గారిని ఎవరో కాపాడుతున్నారని పరోక్షంగా గుడివాడ ఎమ్మెల్యే గారి గురించి ప్రస్తావించారు. సో ఇక్కడ ఖచ్చితంగా ఈ విషయంలో రఘురామకృష్ణరాజు గారికి అందరి మద్దతు ఉంటుంది, పార్టీల మద్దతు ఉంటుంది, పార్టీ కేడర్ మద్దతు ఉంటుంది, తటస్థ వర్గాల మద్దతు కూడా రఘురామకృష్ణరాజు గారికే ఉంటుంది. సో అది కొంచెం క్యారీ చేయాల్సిన అవసరం అయితే ఉంది, సమాధానం చెప్పాల్సిన అవసరం అయితే ఉంది. Thank you.